ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుష్నిచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయాణాల్లోనూ రాకపోకల్లో అదే రీతిగా మనం నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా సహాయకుడుగా ఉండి సఫలపరచునట్లుగా కూడా ప్రార్థన చేసుకుందామండి. మనల్ని ఇంత క్షేమంగా ఉన్నామంటే అది దేవుని కృప వల్ల మాత్రమేనండి. దాన్ని బట్టి ఆయన చేసిన ఉపకారంలో మేలు దేన్ని మరువకుండా ఆయనకి ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలండి. ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా కీర్తన 121:7 వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును అని తండ్రి మనతో మాట్లాడుచున్నాడండి. ఈ లోకంలో మరి దేవుడు సృష్టి అంతా సృష్టించినప్పటికీ ఆయన స్వరూపంలో మనల్ని సృష్టించి నాసికారంధ్రముల ద్వారా మరి మన జీవవాయువును ఊది మనల్ని మరి ఆయన జీవాత్మ ద్వారా మనల్ని బ్రతికించిన దేవాతి దేవునికి మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మనకి ఇలాంటి లోకంలో అనేక అపాయాలు మనకి ఎదురవుతూ ఉంటాయి. అది ఆర్థికమైన సమస్య అయి ఉండొచ్చు, శత్రువుల నుండి వచ్చే సమస్య, మరి అపాయమై ఉండొచ్చు, మనం బలహీనతలనే అపాయమై ఉండొచ్చు. ఏ బలహీనతలు కానీ ఏ అపాయాలు మనకు పొంచి ఉన్నా, మన శత్రువులు మనల్ని ఓడించాలని చూసినా, నిందించాలని చూసినా, అవమానించాలని చూసినా కూడా మన తండ్రి అపాయం రాకుండా మనల్ని కాపాడుతానంటున్నాడండి. ఆయనకు సన్నిహితంగా సహవాసం చేసినప్పుడు దేవుడు మనకి ఏ కీడు రానివ్వకుండా కీడును తప్పించి మేలుగా మార్చగలిగిన సహాయకుడు, సంరక్షకుడు మనకు తండ్రి మనకున్నాడండి. ఈ లోకంలో అపవాది మనల్ని అనేక రకాలుగా మభ్యపెట్టిచు మరి దేవునికి మనల్ని దూరం చేస్తుందండి. లోకంలో పడవేస్తుంది, లోక ఆశల వైపు మన హృదయాన్ని తిప్పుతుంది. అలాంటి అపాయాలు మనకు రాకుండానట్లు మనల్ని దేవుడు తప్పించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. చాలా మంది బిడ్డలకు కూడా అనేక అపాయాలు తప్పించబడతాయండి. వారి జీవితంలో అనేక అద్భుతాలు దేవుడు చేసి ఉంటాడు. అటు రీతిగా ఆ అద్భుతాలను బట్టి ఆయన చేసిన ఉపకారములు దేన్ని మరవకుండా మరి అనేక సార్లు మనల్ని మరణాపాయాలను తప్పించిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఈ లోకంలో మనకు దేవుడు ఆయుష్ ఇవ్వకపోతే మనం ఒక నిమిషం మాత్రం జీవించటానికి అర్హత లేని వారు అండి. మరి ఇహమందే కాదు పరమందు కూడా మనకు దేవుడు మరి ఎప్పుడూనూ కూడా మనకు తోడుగా ఉంటారని మనతో మాట్లాడుచున్నాడు. ఈ లోకంలో జీవించినంత కాలమే కాదు కానీ అసలైన జీవితం క్రైస్తవులకు పరలోకంలో ఉన్న మరి చనిపోయిన తర్వాత పరలోకంలోకి వెళ్ళిన తర్వాతే మొదలవుతుంది. అలాంటి పరలోక ఆధిక్యతను మనందరం పొందుకోవాలంటే దేవుని మరి ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరిస్తూ ఆయనతో సహవాసం చేస్తూ మరి దేవుని ప్రకారం మనం మాట చొప్పున మనం నడిచినట్లయితే ఆయన నిత్య జీవాన్ని పొందుకునేటట్లుగా మనం ఉంటామండి. అటు జీవ గ్రంథంలో మన పేర్లు ఉండులాగన ప్రార్థన చేసుకుందాం. ఈ లోకంలో ఉన్నంత కాలం మరి ఏ అపాయం మన దరి చేరకుండునట్లు తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా, సహాయకుడుగా, మరి సంరక్షకుడుగా ఉండి మన కుటుంబాలన్నింటినీ భద్రపరచులాగున ఈ వాగ్దానాన్ని ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడు మరి వారి కుటుంబంలో నెరవేర్చులాగున మనందరం ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునేలాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. ఈ వీడియోస్ని మీరు ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనందరం కలిసి ఆధ్యాత్మిక జీవితాన్ని ఒకరికొకరు ప్రార్థనలు చేసుకుంటూ బలపరుచుకుందాం. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. వారి కోసం వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం. ఈ వాగ్దానాన్ని మన జీవితంలో స్వతంత్రించుకొని ఏ అపాయము రాకుండా మన ప్రాణమును మన తండ్రి కాపాడునట్లుగా ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తపతియగు రాజా, నీకు వందనాలు నాయన. ఎందుకు లేని వారం, ఎందుకు పనికిరాని వారము, కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ సజీవులుగా ఉంచుచు క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుష్ ఇచ్చి మమ్మల్ని బలపరుస్తున్న దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయు వారి వలె మమ్మల్ని సిద్ధపరచండి. నీ పరిశుద్ధాత్మ సహాయంను మాకు పంపించండి. రాత్రంతా మా ప్రియబిడ్డలను మమ్ములను నీ దేవదూతల సమూహంలో భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుష్ ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా మీరు మాకు సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండండి నాయన. ఏ కీడు పొంచి కీడును తప్పించి మీరు మేలుగా మార్చమని కోరుచున్నాం నా తండ్రి. మీరు మాతో మాట్లాడుచున్నారు కదా ప్రభా. మా తండ్రి అపాయమేమీ రాకుండా ప్రభా నా తండ్రి నాయన యెహోవా నిన్ను కాపాడుచున్నాడని ప్రభా, మా ప్రాణమును కాపాడువాడవు నీవే ఉన్నావు ప్రభా. మాకు అపాయమే వచ్చినప్పుడు దాన్ని తప్పించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. మా సహాయకుడవు నీవే ఉన్న దేవానికి వందనాలయ. ప్రతి విధమైన అపాయముల నుంచి మమ్మల్ని తప్పించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ఇజ్రాయేలు కాపాడువాడు కొనుకొడు నిద్రపోడని చెప్పి మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. మా ప్రాణములు తుట్టుడిల్లిపోకుండానట్లు మమ్మల్ని కాపాడువాడవు నీవే ఉన్నావు ప్రభా. భూమి ఆకాశాలు సృజించిన వాడవు నీవే ఉన్నావు. మాకు సహాయము కలుగు చేయువాడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నాయన, ఇది మొదలుకొని మా రాకపోకల యందు నిరంతరమే మీరు మమ్మల్ని కాపాడుతారని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. అటు కాపుదల మాకు కావాలి నాయన. ఈ లోకంలో మేము పడిపోకుండా, ఈ లోకంలో మా శత్రువులేమి నా తండ్రి మమ్మల్ని నిందించాలని, అవమానించాలని ప్రభా, హేళన చేయాలని అనేక మంది మా చుట్టూ చేరి ఉండగా వారందరి నుంచి మమ్మల్ని కాపాడువాడవు నీవై ఉన్నావు ప్రభా. బలహీనులందరినీ తప్ప అపాయం నుంచి తప్పించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలోనే పాపములో మేము పడిపోకుండా మమ్మల్ని కాపాడగలిగిన దేవుడవు నీవై ఉన్నావు. బలాన్ని మన కూర్చుకునే నాయన నీ సన్నిధిలో నా తండ్రి నీ సన్నిధిలో తొట్టుడిల్లిపోకుండా మమ్మల్ని సరిచేయగలిగిన దేవానికి వందనాలు నాయన, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా, నీ నామాన్ని గనపరిచే వారిగా ఉండే కృపను దయచేయండి. మా ప్రాకారములకు నెమ్మది కలుగు చేయువాడవు నీవై ఉన్నావు. మాకు క్షేమాధారము నీవై ఉన్న దేవానికి వందనాలయ. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. యెహోవా మందిరము నిమిత్తం నీకు మేలు కలుగునట్లు నేను ప్రయత్నించదనని మాట్లాడుచున్నావయ్యా. నీ మందిరములో ఒక దినము గడుపుట కంటే 1000 దినముల కన్నా శ్రేష్టము కదా నాయన. జ్ఞాపకం చేసుకుని నీ సన్నిధి నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని నా తండ్రి దీవెనను మేము పోగొట్టుకోకుండానట్లు నిత్యము నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టే కృపను దయచేయండి. అనుదినము నా తండ్రి నీ సన్నిధిలో ధ్యానించుట మాకు నేర్పించండి నాయన. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభు. వాగ్దానాన్ని ప్రతి ఒక్క బిడ్డలు స్వతంత్రించుకునేలాగున జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి మా చేతుల కష్టార్జితం మేము ఆశీర్వదించబడటకు నా తండ్రి నీ యొక్క ఆశీర్వాదం మాకు కావాలి నాయన. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చిందని మాట్లాడుచున్న దేవా, నీ యొక్క ఆశీర్వాదం చేత మమ్మల్ని అందరినీ నాయన తృప్తిపరచమని కోరుచున్నాము నాయన. పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము నూతనమగునట్లుగా మమ్మల్ని నా తండ్రి నూతన పరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన జనములు లోబడి వెళ్ళినను ప్రభా నా తండ్రి ప్రభా, నాయన ఎక్కడ వెళ్ళినను మీరు మాకు తోడుగా ఉంటారన్న ప్రభా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. భూమి ఆకాశములు సృజించిన నా తండ్రి నీ నామాన్ని బట్టి మేము సహాయం అడుగుచున్నామయ్యా. సహాయము చేయువాడవు నీవే ఉన్నావు ప్రభా. ఏ బిడ్డలు ఏ అపాయములో ఉన్నారో మాకు తెలియదయ్యా. ఏ కీడు పొంచి ఉన్నదో మాకు తెలియదయ్యా. నా తండ్రి మా చుట్టూ ఏం జరుగుతుందో కూడా మాకు తెలియదయ్యా. సమస్తమును ఎరిగిన దేవుడవు నీవే ఉన్నావు. సమస్తము ఆధిక్యత నువ్వు నా తండ్రి నువ్వు నాయన పొంది ఉన్న దేవానికి వందనాలు. మా పట్ల నా తండ్రి ఏ కీడు పొంచి ఉన్నదో, ఏ అపాయం జరిగి ఉన్నదో, శత్రువులు మా మీద ఎలాంటి కుట్ర పన్నుచున్నారో మాకు తెలియదు. కానీ ప్రభా మమ్మల్ని కాపాడువాడవు నీవే ఉన్నావు. మా ప్రాణమును కాపాడువాడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డలు నా తండ్రి ఏ అపాయం గురించి ఆందోళన చెందుతూ, దిగులు చెందుతూ నా తండ్రి వేదన చెందుతున్నారో ప్రతి బిడ్డల యొక్క వేదనను తీసివేసి వారికి నా తండ్రి నాయన దీర్ఘాయువు చేత ప్రతి బిడ్డలను తృప్తిపరచమని కోరుచున్న ఈ రోజు నా తండ్రి నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును సఫలపరచండి. వారి పనుల్లో తోడుగా ఉండండి నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఉద్యోగాలకు వెళుచున్న వారి ప్రయాణాల్లో కాపుదల నుండి పనిచేస్తుండగా నీ కాపుదలనివ్వండి ప్రభా. బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఇబ్బంది కలగకున్నట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా ఇంటర్వ్యూ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారికి తగిన జాబుని మీరు సిద్ధపరచండి. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే కృపను అనుగ్రహించండి నాయన.
DSC exams రాసి ఉన్నారు. దాని ద్వారా జాబును పొందుకున్న బిడ్డలను నా తండ్రి సిద్ధపరచమని కోరుచున్న. యెహోవా యందు నమ్మిక ఉంచినప్పుడు ప్రతి ఒక్కరు కూడా వర్ధిల్లుతారని మాట్లాడుచున్న నీ యందు నమ్మిక ఉంచి కృపను మాకు దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. వ్యాపారస్తులను జ్ఞాపకం చేసుకోండి నాయన. వ్యాపారంలో మెలకువలు దయచేయండి నాయన. నా తండ్రి కస్టమర్స్ కి మంచి మనసునిచ్చి కొనుగోలు చేసుకునే మనసును అనుగ్రహించండి. కస్టమర్స్ కి అనేక మందికి అప్పు తీస్తున్నప్పుడు ప్రభా తిరిగి తెచ్చుకునే జ్ఞానాన్ని వారికి నేర్పించండి. వారికి ఇచ్చే మనసునివ్వండి ప్రభా. నీకు వందనాలు. అనేక వ్యాపార వ్యవస్థలు కూడా నా తండ్రి పాడైపోతున్నాయి. కక్షలతో, క్రోధములతో, శత్రువులతో, వీటి నుంచి ఏ అపాయములు వస్తాయోనని ప్రభా భయముతో, భీతితో నా తండ్రి దిగులుతూ ఉన్నారయ్యా నాయన. కాంపిటేటివ్ అంటే ఈ యొక్క లోకంలో ప్రభా ప్రతి ఒక్క వ్యాపారస్తు బిడ్డలను జ్ఞాపకం చేసుకొని నీకు అనుదృష్టి భద్రతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. వ్యవసాయ పనులు చేసుకునే వారిని జ్ఞాపకం చేసుకో. వారికి విష పురుగుల ద్వారా ఎలాంటి హాని కలగకూడదయ్యా. ప్రతి బిడ్డల చుట్టూ నీ కాపుదలనివ్వండి అయ్యా. భద్రతను అనుగ్రహించండి ప్రభా. విషనాగుల ద్వారా ఎలాంటి హాని కూడా కలగకూడదు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. జీవనోపాధి నా తండ్రి నాయన పశుపక్షాదుల మీద నాయన వారి చేతి పనుల మీద నా తండ్రి అనేక మంది జీవనోపాధి నా తండ్రి ఏర్పాటు చేసుకున్న బిడ్డలను నా తండ్రి నిత్యముగా వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించినట్లుగా సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తోత్రములు. ప్రతి బిడ్డల చుట్టూ దేవదూతల సమూహాన్ని ఉంచండి. ఈ రోజు నూతనంగా తలపెట్టుచున్న శంకుస్థాపనైనను ప్రభా, గృహ ప్రవేశమైనను ప్రభా, వారి జీవితంలో మేలుకరంగా ఉండునట్లు సహాయం దయచేయండి. ఎన్నో సంవత్సరాల నుంచి జరగని న్యాయం ప్రభా కోర్టుల వారికి జరుగుటకు సహాయం దయచేయండి నాయన. పోలీస్ కేసులు, సరిహద్దుల మధ్యన గొడవలతో ప్రభా నాయన ఇబ్బందులు పడుచున్న వారి జీవితాల్లో మేలు చేసి నడిపించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు. ఈ రోజు నా తండ్రి ఎవరి బిడ్డలైతే ప్రయాణం చేయడానికి సిద్ధపడి ప్రయాణం అవుతున్నారో బిడ్డలందరినీ వారి గమ్యం వరకు క్షేమంగా ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్ ఇచ్చి నడిపించమని కోరుచున్నాం. ఈ రోజంతా ఈ వాగ్దానాన్ని మా జీవితంలో స్వతంత్రించుకునేలాగా జ్ఞాపకం చేసుకో. ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో వారికి ఉన్న ఏ కీడైనను తప్పించి మేలుగా మార్చి వారి జీవితానికి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునేలాగున సహాయం దయచేయండి. నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లు ఈ రోజంతా మీరే కాపుదల భద్రతను అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.